యూరిక్ యాసిడ్ అనేది ప్రోడక్ట్ ఆఫ్ ఎక్స్క్రిషన్. అది మన బాడీలో ఒక టైప్ ఆఫ్ ప్రోటీన్స్ నుంచి తయారవుద్ది అనమాట. ప్రోటీన్స్లో ప్యూరిన్స్ అని ఒక టైప్ ఉంటుంది. అది యూజువల్లీ రెడ్ మీట్స్, అంటే చికెన్ కాకుండా పోర్క్, మటను, బీఫ్ ఇలాంటివి, లేదా కొన్ని కొన్ని టైప్స్ ఆఫ్ సీ ఫుడ్స్లో, కొన్ని కొన్ని పప్పులు, ఎస్పెషల్లీ నల్లపప్పు, కందిపప్పు ఇలాంటి వాటిల్లో అండ్ ఆల్కహాల్, వీటిల్లో ఎక్కువ ఎక్కువ ఉంటాయి ప్యూరిన్స్. సో వీటిని మీరు డైలీ బేసిస్లో తింటూ ఉంటే ప్యూరిన్స్ అయితే ఏదైతే ఉంటాయో అవి మీ లివర్కి వెళ్ళి అవి యూరిక్ యాసిడ్ కింద మారి మీ కిడ్నీల నుంచి బయటికి వెళ్ళిపోతుంది అనమాట. సమ్టైమ్స్ ప్యూరిన్స్ ఎక్కువ తినడం వల్ల, లేకపోతే కిడ్నీలో ఏదైనా డిఫెక్ట్ ఉండడం వల్ల అది బయటకు వెళ్లకుండా బ్లడ్ స్ట్రీమ్లోనే తిరుగుద్ది. ఈ యూరిక్ యాసిడ్కి మన జాయింట్స్కి అఫినిటీ ఎక్కువ ఉంటుంది. అంటే బ్లడ్ స్ట్రీమ్లో తిరుగుతున్నప్పుడు మన జాయింట్స్లోకి వెళ్ళి కూర్చునే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది అనమాట. దీనివల్ల మనకి జాయింట్ పెయిన్స్ అనేది స్టార్ట్ అవుతాయి. మోస్ట్ కామన్గా గ్రేట్ టోస్ స్టార్ట్ అవుతాయి. అంటే కాలుకున్న బొటన వేలు దగ్గర ఎక్కువ నొప్పులు వస్తూ ఉంటాయి అన్నమాట. హైపర్ సెన్సిటివ్ అవుతుంది. కొంచెం ముట్టుకున్నా కూడా బాగా మండిపోయిన, మీరు పడుకునేటప్పుడు బెడ్షీట్ తగిలినా, లేకపోతే ఏదైనా నడిచేటప్పుడు ఏమైనా మంచం కోళ్ళు తగిలినా, ఏం తగిలినా కూడా బాగా ఎక్కువ నొప్పి రావడం ఇలా ఉంటుంది అన్నమాట. ఇది కంటిన్యూస్గా ఉండకపోవచ్చు, కానీ ఫ్లేరప్స్ ఉన్నప్పుడు ఇది కామన్గా ఉంటుంది.